నలభై ఆరేళ్ల తర్వాత మొత్తానికి ఇక స్వరంగ మార్గంలో మరో ఐదు గదులు బయటపడ్డాయి. మరి ఆ ఐదు గదుల నిండా కూడా ఇప్పటికీ కుప్పలు తెప్పలుగా రాసులుగా వజ్ర వైడూర్యాలు ఉన్నట్టు తెలిసింది. ఇక నలభై ఆరేళ్ల తర్వాత తొలిసారిగా ఇప్పుడు ఆ రహస్య గదులు బయటపడడంతో రత్న భండాగారంలోని మొత్తానికి అందులో విలువైన ఆభరణాలు బయటపడడంతో ఇప్పుడు అవి బయటికి తీసే ప్రయత్నం కూడా చేస్తున్నారట. మొత్తానికి మరి ఆ స్వరంగ మార్గం ద్వారా బయటికి తీసుకొచ్చే అవకాశం ఉందా? స్వరంగ మార్గ మధ్యంలోకి వెళ్ళడానికి వీలవుతుందా? అసలు ఎలా వెళ్ళాలి? ఒకవేళ వెళ్తే మళ్ళీ బయటికి తిరిగి రాగలుగుతామా అనేది మాత్రం ఇప్పుడు అందరినీ భయపెడుతుంది. ఈ రహస్య గదిలో మొత్తానికి ముప్పై నాలుగు కిరీటాలు, రత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనాలు, దేవతల బంగారు విగ్రహాలు ఉన్నాయని చరిత్రకారులు చెప్తున్నారు. మరి ఈ సంపద లెక్కింపు నిజంగా చేయాలంటే అది అంత సాధ్యం కాని పని. ఇప్పటికే తెరిచినటువంటి ఈ రెండు గదుల్లోనే ఆ సంపద లెక్కింపే ఇంకా కొనసాగుతుంది. మరి అటువంటిది ఈ ఐదు గదుల్లో ఉన్నటువంటి సంపదను లెక్కించాలంటే ఎన్ని రోజులు పడుతుంది? అవి బయటికి తీయడానికి ఇంకా ఎన్ని నెలలు పడుతుంది? ఎన్ని సంవత్సరాలు పడుతుందో మాత్రం తేల్చలేకపోతున్నారు అధికారులు. మొత్తానికి ఆ స్వరంగ మార్గం ద్వారా వెళ్ళడానికి వీలవుతుందా అనేది కూడా ఇప్పుడు నిజంగా అందరికీ ప్రశ్నార్థకరమే. అయితే puri jagannath ఆలయ రత్న భండాగారంలో మరి ఈ రహస్య గదులు ఎలా తెరుచుకోవాలి? ఆ రహస్య గదుల స్వరంగ మార్గ మధ్యం ద్వారా వెళ్లాల్సి వస్తే మరి ఆ మార్గం గురించి చరిత్రకారులు పలు రకాలుగా చెప్తున్నాం, ఇప్పుడు మరింత ఆసక్తిని పెంచుతుంది. అయితే puri jagannath ఆలయ రత్న భండాగారంలో ఈ రహస్య గదులు తెరవాలంటే అది అంత సాధ్యమైన పని కాదు. మరి ఆ మార్గం గురించి చరిత్రకారులు పలు రకాలుగా చెబుతుండడం మరింత ఆసక్తిని పెంచుతుంది. మరి యావత్ భారతదేశం కూడా ఇప్పుడు ఆ ఐదు గదుల గురించి చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారట. ప్రస్తుతం దేశ ప్రజల చూపంతా కూడా ఒడిశాలోనే ఉన్నటువంటి puri jagannath క్షేత్రంలో రత్న భండాగారం పైన ఉంది. రహస్య గదుల్లో ఏముంది, ఎంత సంపద బయటపడుతుందో తెలుసుకోవాలని దేశం మొత్తం కూడా ఎదురు చూస్తుంది. అయితే ఇప్పటికే రహస్య గదులపై తెరిచిన రిటైర్డ్ జస్టిస్ విశ్వనాథ్ రాత్ కమిటీ మొత్తానికి మిగతా గదులు కూడా తెరిచేందుకు సిద్ధమవుతుందట. నలభై ఆరేండ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ గదులు తెరవడంతో ఆ స్వరంగం బయటపడంతో మరి ఆ స్వరంగం నుంచి లోపలికి వెళ్తారా వెళ్ళరా, దానికి ముహూర్తం ఎలా ఫిక్స్ చేస్తారు, ఎప్పుడు ఫిక్స్ చేస్తారు? స్వరంగ మార్గం ద్వారా మాత్రమే ఆ గదిలోకి వెళ్ళే అవకాశం ఉండడంతో మరి మిగతా ఐదు గదులు కనపడుతున్నటువంటి ఆ నిధిని బయటికి తెస్తారా అన్నది మాత్రం ఇంకా ప్రశ్నార్థకరంగానే ఉంది. ఎందుకంటే గతంలో మనము అనంత పద్మనాభస్వామి దేవాలయం ఐదు గదులు తెరిచారు. మరి ఆరో గదిని ఎందుకు తెరచలేదు? అక్కడ ఒక నాగబంధనం ఎందుకు ఏర్పాటై ఉంది? నాగబంధనంకి ఆ ఆరో గదికి ఉన్న బాండింగ్ ఏంటి అనేది మాత్రం ఇక్కడ కూడా ఆ ప్రశ్నే మళ్ళీ మొదలైందనే చెప్పాలి. అయితే puri jagannath ఆలయ చరిత్ర చాలానే ఉంది. చెప్పుకుంటూ పోతే ఆ పూరి జగన్నాథుడి గురించి చాలా విషయాలు ఒక్కొక్కటి బయటకు వస్తాయి. ఇప్పటికే వచ్చినటువంటి ఈ మిస్టరీలు మాత్రం ఒక్కొక్కరిని వణుకు పుట్టిస్తున్నాయి. అయితే మన భారతదేశంలో పురాణకాలం నుంచి ప్రసిద్ధి చెందిన పట్టణాల్లో పూరి ఒకటి. మరి ఈ పట్టణం ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయిన భువనేశ్వర్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రమని కూడా పిలిచేవారు. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుని పేరిట కొలువై పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయం వైష్ణవ దివ్య దేశాల్లో ప్రాముఖ్యమైనది. అయితే మరియు హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయాన్ని వెయ్యి డెబ్బై ఎనిమిదో కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడగంగాదేవ ప్రారంభించగా ఆయన మనవడైన రాజా అనంగా భీమ్దేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. దీనికి కూడా అనేక కథలున్నాయి. మరి puri jagannath ఆలయంలో ఇప్పుడు బయటపడ్డ ఈ ఐదు గదులు మరి ఏంటి? అందులో నిధి ఎంతవరకు ఉంది? మరి అవి బయటికి తేగలుగుతారా? అక్కడ ఏదైనా శక్తి ఉందని చెప్పేసి అంటున్నారు. ఆ శక్తి వెనుక చాలా పాములే ఉన్నాయి. అక్కడ వేలకు పైగా పాములు బుసులు కొడుతూ శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఆ శక్తిని తొలగించడం కష్టమా? అయితే పూర్వీకులు చెప్పింది అంటే ఆ ఐదు గదులు తెరవాలంటే ఇక ప్రళయమే వస్తుందేమో అని చెప్పేసి ఆనాటి పూర్వీకులు చాలామంది అనడం ఇప్పుడు అందరినీ భయానికి కలిగిస్తుందనే చెప్పాలి. అయితే దేశంలోని నాలుగు ప్రధాన పుణ్యక్షేత్రాలు బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరం, పూరి. ఈ నాలుగింటిని కలిపి చార్ధామ్ ఆలయాలుగా పిలుస్తారు. వీటితో పాటు మన దేశంలో అత్యంత ముఖ్యమైన ఆలయాల్లో ఒకటి ఒడిశాలో puri jagannath ఆలయం. పన్నెండవ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడ గంగాదేవి హయాంలో ఆ ఆలయ నిర్మాణం మొదలైంది. ఆయన మనవడు అనంగ భీమదేవ్ పాలనలో పూజలు మొదలయ్యాయి. శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడు చెక్క విగ్రహాలే ఈ ఆలయంలో కొలువు తీరి ఉంటాయి. కృష్ణుని ఆరాధించే వైష్ణవులకు ఇది అత్యంత పవిత్రమైన క్షేత్రం. దేశ నలుమూల నుంచి నిత్యం వేలాది మంది భక్తులు ఇక్కడకు తొలి తరలి వస్తుంటారు. జీవితంలో ఒక్కసారైనా జగన్నాథుని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు పోతాయని భక్తులు నమ్ముతారు. ఇక్కడ నిత్యం దేవదేవుడికి యాభై ఆరు రకాల ప్రదాస యాభై ఆరు రకాల ప్రసాదాలతో నైవేద్యాలు పెడతారు.
ఇక ఈ ప్రసాదాలన్నీ కేవలం మట్టి కుండలోనే వండుతారు. అయితే ఆధ్యాత్మికంగా ఇంతటి ప్రాముఖ్యత ఉన్న jagannath ఆలయంలో అర్ధ శతాబ్ది ఓ రహస్యం వెంటాడుతుంది. అది అంతు చిక్కని మిస్టరీగా ఇప్పుడు చేరిందనే చెప్పాలి. మొత్తానికి మరి ఈ మిస్టరీని హిస్టరీ చేస్తారా? మరి ఆ ఐదు గదుల్లో బయటికి తీస్తారా? అందులో ఉన్న నిధి బయటకు వస్తుందా అనేది మాత్రం ఇంకా ఇప్పుడు సస్పెన్స్గా మారిందనే చెప్పాలి.